మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే సింహరాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. సింహరాశి వారికి సంబంధించి ఇక్కడ మార్చ్ ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదులో ఏర్పడుతున్న షష్టగ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది. సో జనరల్గా మనకి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదున ఒక షష్టగ్రహ కూటమి జరిగింది. సో యాక్చువల్గా అప్పుడు ఆ షష్టగ్రహ కూటమి గురించి అంత అవగాహన ఎవరికీ లేదు. సో మన ఛానల్ పెట్టుకున్న ఆరు సంవత్సరాల క్రితం ప్లానెటరీ ట్రాన్సిట్, వాటి గోచారం, వాటి ఏ స్థానాల్లో వాటి యొక్క ట్రాన్సిట్ ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఏంటి అని నేను చెప్పుకుంటూ రావటం వల్ల క్రమక్రమంగా పద్దెనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి ఆస్ట్రాలజీ మీద కొంత అవగాహన పెరుగుతూ రావటం అందరిలో కూడా, మన ఫ్యామిలీ అందరిలో. సో ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన ఒక షష్టగ్రహ కూటమి మీద వస్తుందంట కదండి అని ఒక అవేర్నెస్, ఒక అవగాహన రావటం, కానీ దీని మీద చాలా వరకు కూడా అందరికీ నాలెడ్జ్ పెరిగింది. సో అలాగే మరి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ఏర్పడిన ఆ షష్టగ్రహ కూటమి చూసాం, మేలో కరోనా ఎఫెక్ట్ దానికి సంబంధించి. సో దాని తర్వాత ఆరు నెలల తర్వాత ఇది ఏర్పడ్డాక ఆరు నెలల తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయని వీడియోస్ కూడా చేసాం. ప్రజెంట్ ఇప్పుడు దీనికి సంబంధించి ఎలా ఉంటుందనేది తెలుసుకోవాలనే యాంగ్జైటీ అందరికి కూడా ఉండొచ్చు. సింహరాశి వారికి మేజర్గా తీసుకునే డెసిషన్స్ విషయాల్లో ప్రతి ఒక్క పాయింట్లో కూడా ఇక్కడి నుంచి వాళ్ళు పాజిటివ్ నెగిటివ్స్ ఎక్కువ ఆలోచించుకోవాల్సిన అవసరం ఈ షష్టగ్రహ కూటమిలో కనిపిస్తూ ఉంది. అసలు ఎలా ఏర్పడుతుంది ఈ షష్టగ్రహ కూటమి? రాహు ఆల్రెడీ మీకు అష్టమంలో ఉన్నాడు, తర్వాత శుక్రుడు వస్తాడు, తర్వాత బుధుడు వస్తాడు. ఓకే, బుధుడి తర్వాత మళ్ళీ రవి వస్తారు, రవి తర్వాత చంద్రుడు, చంద్రుడి తర్వాత శని. సో ఈ విధంగా ఈ షష్టగ్రహ కూటమి జనరల్గా సింహరాశి వాళ్ళకి సంబంధించి కొంచెం మనం టు బి ఫ్రాంక్గానే మరి ఆస్ట్రాలజీ నా క్రెడిబిలిటీకి ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలంటే ఉన్నది ఫ్యాక్ట్ మనం చెప్పుకుంటే అట్లీస్ట్ జాగ్రత్త పడతారు. ఇది కొంచెం యాంగ్జైటీని పెంచే టైమింగ్గా మనం చెప్పచ్చు. ఎప్పుడైతే దుస్థానమైన ఎయిత్ హౌస్లో ఆరు గ్రహాలు కూడా ఒక్కొక్కటిగా ఆరు గ్రహాలుగా ఎలైన్ అవుతూ మీన రాశిలో ఇవన్నీ యుతి కడుతున్నాయో సో దుస్థానమైన ఎయిత్ హౌస్లో ఈ యొక్క ఆరు గ్రహాల యొక్క ట్రాన్సిట్ అనేది డెఫినెట్గా eighth house is the some unexpectable changes. So అది మనం ఊహించదగింది కాదు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే సింహరాశి వాళ్ళందరికీ అంటే దీని ఎఫెక్ట్ మనం చూస్తే కనుక ఎప్పటిదాకా ఉండొచ్చు సార్ అని కూడా అనుకోవచ్చు. మార్చ్, ఏప్రిల్, మే, మే వరకు కూడా అంటే ఇక్కడి నుంచి మీరు తీసుకునే ప్రతి డెసిషన్లో ముఖ్యంగా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ, ఆరోగ్యపరమైన విషయాల్లో ఈ రాశి వాళ్ళు ఏది పడితే అది తినకుండా ఉండడం అనేది చాలా మంచిది. ఎవరు ఇక్కడ మెయిన్గా ఆరోగ్యానికి సంబంధించిన డైట్ పాటించాల్సిన వాళ్ళు కానీ, అలాంటి డైట్ కంట్రోల్లో ఉండాల్సిన ఎవరికన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు కానీ తప్పకుండా ఈ టైంలో ఏది పడితే అది తిన్నారంటే ఇది దీని ఇంపాక్ట్ అనేది ఉండే ఆస్కారాలు ఉంటాయి. అండ్ ఫైనాన్షియల్గా తీసుకునే డెసిషన్స్ విషయంలో డెఫినెట్గా ఆర్థిక పరమైన విషయాల్లో ఎక్కువగా మీరు దీని మీద ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ షష్టగ్రహ కూటమి this is impacting, దీని ఇంపాక్ట్ అనేది, దీని ప్రభావం అనేది ఎక్కువగా జాయింట్ అకౌంట్స్ మీదే ఉండే ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. మీ జాయింట్ అకౌంట్స్ మీద కానీ అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో కానీ. సో ఇక్కడ శుక్రుడు యోగిస్తాడు, బుధుడు యోగిస్తాడు, ఓకే. తర్వాత వచ్చే రవి యోగించరు, తర్వాత వచ్చే చంద్రుడు యోగించడు, తర్వాత వచ్చే శని యోగించరు. సో మరి ఎప్పుడు ఏ గ్రహం యోగిస్తుంది ఏంటి మనకు ఎలా తెలుస్తుంది? జనరల్గా ఇది మనం వీక్లీ మంత్లీ మన టీఆర్ క్రియేషన్స్లో చేసుకునే వీక్లీ మంత్లీ ఫాలో అవుతూ ఉంటే ఏ ఫేవరబుల్ ప్లానెట్ ఎయిత్ హౌస్లోకి వచ్చింది, దీనివల్ల మనకి పాజిటివ్ రిజల్ట్సా నెగిటివ్ రిజల్ట్సా అనేది మీకు అర్థమైపోద్ది. సో ఇక్కడి నుంచి కూడా మే దాకా ఈ షష్టగ్రహ కూటమి జరిగే పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే ఉందో తప్పకుండా సింహరాశి వాళ్ళు కొంచెం కాన్షియస్గా సబ్ కాన్షియస్ మైండ్ని ఎక్కువ ఎనేబుల్ చేసుకుంటా, ప్రతిదీ మనం అనుకున్నట్టే జరుగుద్ది అని ఓవర్ కాన్ఫిడెన్స్ లేకుండా, టు బి ఫ్రాంక్ నేను చెప్తున్నది హెల్త్ పాయింట్ హెల్త్ పాయింట్ of వ్యూలో, వెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఆరోగ్యపరంగా అలాగే ఆర్థిక పరమైన విషయాలు తీసుకునే విషయాలు కొంచెం జాగ్రత్త తీసుకుంటా. ఇక్కడ రవి లాంటి ప్లానెట్ యోగించదు, శని లాంటి ప్లానెట్ యోగించడు, చంద్రుడు లాంటి ప్లానెట్ యోగించదు. మరి ఇలాంటప్పుడు ఈ షష్టగ్రహ కూటమి మార్చి ఇరవై తొమ్మిది లోపు ఏర్పడే ఒక్కొక్క గ్రహం ఎలైన్ అవుతూ వచ్చే టైమింగ్స్లో ఏ టైంకి గుడ్డు ఏ టైం బ్యాడ్ అనేది మనకి మంత్లీలోను వీక్లీలోను బాగా తెలుస్తుంది ఇంకా. సో ఇవన్నీ ఎందుకంటే డెఫినెట్గా పాజిటివ్ అనిపించిన వాటి మీద కొంతవరకు మీరు చక్కగా ముందుకు వెళ్ళడం అనేది మంచిది. సో ఇవన్నీ మనం ఫాలో అవుతూ వెళ్ళాలి నాలుగు నెలలు అనుకుంటే. ఏదైనా గుర్తుపెట్టుకోవాల్సింది సింహరాశి వాళ్ళకి ఇది దుస్థానం, ఎయిత్ హౌస్, ముఖ్యంగా ఆయుస్థానం. Eighth house is the house of longevity.
Health point of view and some sudden journeys ఉండే ఆస్కారాలు ఉంటాయి, మోర్ సడన్ జర్నీస్ ఉండే ఆస్కారాలు ఉంటాయి. ఇక్కడ శుక్రుడు బుధుడు వెల్త్ పరంగా అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి మీకు ప్లస్సే చేస్తారు, పాజిటివ్ పాజిటివ్ రిజల్ట్సే ఉంటుంది. కానీ రవిచంద్రశేఖరులు ఇక్కడ వీళ్ళకి షష్టమ స్థానం అంత యోగించదు కాబట్టి వాళ్ళు కొంచెం మైనస్ చేసే ఆస్కారాలు ఉంటాయి. సో ఇన్ని గ్రహాలు ఏదైనా ఎయిత్లో ఉంటే ఎయిత్లో చేస్తే తలకాయ నొప్పులు, మనిషి అనేవాడు తలకాయ నొప్పులు ఎవడు కోరుకుంటాడు జనరల్గా. పైగా ఆరు గ్రహాలు ఒకేసారి ఎయిత్ హౌస్లో రావటం, ఎటువంటి డెసిషన్ తీసుకోవాలి అట్లాంటి తీసుకోవాలి ఏంటో అర్థం కాదు జనరల్గా. కాబట్టి మనకి ఏదన్నా మన సెన్స్కి నెగిటివ్ అనుకుంటే దాన్ని దాన్ని మనం దూరంగా ఉంచి పాజిటివ్ అనుకున్న దాని దగ్గరికి వెళ్ళి రూలు డిసిప్లిన్ లా చక్కగా రూల్ ప్రకారం డిసిప్లైన్డ్గా లా ప్రకారం మనం నడుచుకుంటా చక్కగా ముందుకు వెళ్తూ ఉంటే, అంటే ఎలా రూలు డిసిప్లిన్ లా అంటే నేను చెప్పేది గ్రీన్ పడంగానే ఆగండి, రెడ్ రెడ్ పడంగానే ఆగండి, గ్రీన్ పడంగానే వెళ్ళండి, అది కాదు నేను చెప్పేది. రూలు డిసిప్లిన్ లా అంటే ప్రతి విషయంలో, తీసుకునే ఫుడ్ విషయంలో, ఆఫీస్కి సంబంధించి అక్కడ వాళ్ళ వాళ్ళ రూల్స్ ఏముంటాయి వాటికి సంబంధించి, అంటే ప్రతి విషయంలోనే ఒక చక్కగా ఒక ప్రాపర్ దీని ప్రకారం నడుచుకుంటూ ఉంటే, తినకూడనివి తినేసి ఒంటికి పడనివి తినేసి, అంటే ప్రతి దానిలోనూ డిసిప్లైన్డ్గా ఉండటం గురించి చెప్తున్నాను. ఇలా ఉంటే ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఎనిమిది గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది అంత చెడు అంటే చెడు అని కూడా కాదు, ఎయిత్ హౌస్ ఇస్తే ఓన్లీ ఇదేనా అంటే ఇదని కూడా కాదు. ఇక్కడ ఇన్హెరిటెన్స్ ఇన్హెరిటెన్స్ వారసత్వ ఆస్తులకి సంబంధించి ఈ టైంలో మీకు చక్కగా ప్లస్ చేసే ఆస్కారాలు ఉంటాయి. అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించి ప్లస్ చేసే ఆస్కారాలు ఉంటాయి. ముఖ్యంగా ఎయిత్ హౌస్ మెయిన్గా ఇక్కడ మనకు చూస్తే sudden gain sudden gain or sudden loss. So కాబట్టి ఇది సడన్ గెయినా మనకి సడన్ లాసా ఏంటి అనేది మనకి తెలుసుకోవాలంటే ముందు మనకి నెగిటివ్ సెన్స్ కొట్టిన దాని జో దాన్ని జోలికి దూరంగా ఉంటా, పాజిటివ్ అనిపించిన దానికి దగ్గరగా ఉంటా. సో ఈ టైంలో వారసత్వ ఆస్తులకి సంబంధించి కావచ్చు, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించి కావచ్చు, మిగతా మిగతా ఇతరత్ర విషయాల్లో ఏవైతే ఉన్నాయో మనకి అదర్గా వచ్చే విషయాలు వాటికి పాజిటివ్ ఉంటే చక్కగా తీసుకుంటే అవి కూడా మనకి పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఏదైనా సో షష్టగ్రహం ఇక్కడ ఆరు గ్రహాలు ఎయిత్లో ఉంటున్నాయి కాబట్టి కొంత కొంచెం అన్సర్టనిటీ ఉండే ఆస్కారం ఉంటాయి, సమ్ సడన్ చేంజెస్ ఏర్పడుతుంటాం వల్ల. అంటే వీక్లీ మంత్లీ మీరు ఫాలో అవుతే చక్కగా తెలుస్తుంది. అలాగే మన చార్ట్ రీత్యా ముఖ్యంగా ఎనిమిది గ్రహ ఇక్కడ ఆరు గ్రహాలు ఎయిత్ హౌస్లోకి వస్తున్నాయి, మరి ఎలా ఉండొచ్చు ఏంటి అనేది పర్టికులర్గా కూడా తెలుసుకోవాలని చాలామంది పర్సనల్గా అడుగుతున్నారు. సో మనం మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేసాం. సో ఆ మెయిల్ ఐడికి మీరు కనెక్ట్ అయితే మనం సమయాభావం చూసుకొని సో వాళ్ళకి సంబంధించి మనం వాళ్ళ చార్ట్లు ఏమైనా చూడడానికి ప్లాన్ చేద్దాం. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.